Hello YouTube family, welcome to Allari Aadya vlog YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేడారం అయిపోయినాక మేడారం వీడియో పెడుతున్నా. చాలా ఫంక్షన్స్, ఊరికెళ్ళుడు అది హడావిడి ఉండే అండి. అట్లా వీడియో కొంచెం లేట్ అయింది. ఇది మేడారం వెళ్ళే ముందు ఒక 2 డేస్ ముందు బంగారం ఎత్తుండే అన్నమాట. ఎత్తు బంగారం ఉండే, అది తీసుకొని వెళ్ళినాం. చాలానే ఉండే ఈసారి మొక్కులు, అట్లా చాలా బంగారం అయింది. ముందుగా ఒక ఫ్రైడే రోజు ఎత్తు బంగారం తీసుకెళ్ళి ఇంటి దగ్గర అమ్మవారికి పెట్టుకొని తర్వాత మేడారం వెళ్ళాము. బుధవారం రోజు వెళ్ళామనుకుంటా అండి. మేడారం హనీ బర్త్డే తెల్లారి వెళ్ళామన్నమాట. ఇట్లా బంగారం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నార్మల్గానే పెట్టుకుంటా అండి. ఫోటో అట్లాంటివి ఏం లేవు. జస్ట్ ఆ బెల్లం బంగారంని అట్లా పీట పైన ఉదించుకొని ఇట్లా ఎగ్స్ పెట్టి పెట్టుకుంటాను. ఇది హనీ బర్త్డే తెల్లారి మేడారం వెళ్తున్న రోజు 3:30కి నేను రేర్ అంటే రేర్ అండి లేసుడు. అంటే ఎటన్నా ఇట్లా జర్నీ ఇవి ఉంటేనే తప్ప అసలు 3:30కా ఎప్పుడో సగం నిద్ర అన్నట్టే అనిపిస్తుంది. 3:30కి వాష్రూమ్కి లేచిన అంత దారుణం. 3:30కి ఎన్నడూ లేవము. అట్లా 3:30కి లేచి ఫ్రెష్ అయ్యి పిల్లల్ని లేపి స్నానాలు, తల స్నానాలు, అక్కడ స్నానాలు ఏం పెట్టుకోలేదు జంపన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచే స్నానాలు చేసి అందరం కలిసి వెళ్తున్నామండి. మా ఫ్యామిలీ మొత్తం, మాది జాయింట్ ఫ్యామిలీ. మేము ఐదుగురు, అది తోటికోడళ్ళం ఐదుగురు, మా ఆడపడుచు అంతా, అత్తమ్మ మామయ్య ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం. ఒక పెద్ద బస్సు తీసుకొని వెళ్తున్నామండి, 22 సీటర్స్ది. ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు వెహికల్కి కొబ్బరికాయ కొట్టి జర్నీ స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే మంచిగా జర్నీ మంచిగా వెళ్ళి రావాలన్నట్టు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తాం. అందరు నిద్ర వస్తూ ఉంది, పిల్లలు కూడా నిద్ర మబ్బుల్నే ఉన్నారు. అందరం కలిసి 3:30కి ఎక్కామండి. ఎక్కినాక కొద్దిసేపు పడుకున్నాము, అందరం ఆల్మోస్ట్ పడుకున్నాము. టోల్గేట్ దగ్గరికి వచ్చినాక తను ఆ బస్సు వేరే రూట్లో వెళ్తుందట, కానీ మేడారంకి అనేది ఫస్ట్ టైం అంట. అట్లా టోల్గేట్ దగ్గర 1 అవర్ పోయిందండి టైము ఆ ఫాస్ట్ట్యాగ్ చేయించుకునేసరికి. అట్లా టైం అంతా పోయింది. అసలు మేము భద్రకాళి వెయ్యి స్తంభాల గుడి దారిలోనే కదా వెళ్దామని ఇంత ఎర్లీగా 3:30కి ఇట్లా లేచి ఇదంతా ప్లాన్ చేసుకుంటే అంతా బిస్కెట్ అయిపోయింది, టైం అంతా పోయిందన్నమాట. మధ్యలో నెల్లుట్ల బైపాస్ దగ్గర అత్తమ్మ వాళ్ళు వస్తారు, వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళాలన్నమాట. వాళ్ళు ఆటోలో వచ్చారండి. జస్ట్ ఒక 15-20 మినిట్సే పడుతుంది మాకు అంత దగ్గర. అట్లా వాళ్ళు వచ్చినాక మేమందరం దిగి వాళ్ళని కలుపుకొని ఎక్కించుకొని వెళ్ళామన్నమాట. అసలు అనుకున్నది ఒకటైతే అయ్యింది ఒకటి అన్నట్టు అయింది. ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. పాపం అత్తమ్మ వాళ్ళు ఎప్పుడో వచ్చి ఉన్నారు. ఇక వాళ్ళని కూడా ఎక్కించుకొని మేడారం దగ్గరికి ఇంకొంచెం సగం దూరం వెళ్ళగానే టిఫిన్ తిందామనేసి ఆగినాం అన్నమాట. అంటే ముందు రోజు నైట్ పూరి చేసుకున్నాం, ఆ వెళ్ళే రోజు ఇంకో అక్క పప్పు తెచ్చింది. అట్లా అందరం కలుపుకొని తెచ్చుకున్నాం అన్నమాట. తిన్నాము. టిఫిన్ చేస్తే పని అయిపోతుంది అనేసి అందరం కలిసి ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము.
పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారండి. మేమందరం గ్యాదర్ అయితేనే నార్మల్గా ఎంజాయ్ చేస్తారు. అట్లాంటిది ఇది లాంగ్ ట్రిప్ అనుకోవాలి. బస్సులో మంచిగా కబుర్లు చెప్పుకుంటా ముద్ద తిన్నారు. మా పొట్టి చూడండి మంచిగా తిన్నది. ఇంకో అక్క లడ్డూలు చేసుకొచ్చింది, రవ్వ లడ్డూలు. పిల్లలకి స్వీట్లు కొంచెం ఏదో ఒకటి స్నాక్స్ తినబుద్ధి అయితే కదా అన్నట్టు రవ్వ లడ్డూలు తీసుకొచ్చిండే. అక్కడ నుండి స్టార్ట్ అయ్యాము ఇక టిఫిన్ చేసి గట్టమ్మ టెంపుల్కి వచ్చినామండి. ఇక్కడనే మనకు అర్థమైపోయి ఉంటుంది ఎన్ని వెహికల్స్ ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. బుధవారం రోజు, సండే రోజు పెట్టుకుంటే ఫుల్ పబ్లిక్ ఉంటున్నారు. మేము వెళ్ళింది ఫిబ్రవరి 7కి, ఫిబ్రవరి 22కి పండగ కదా, చాలా దగ్గరికి వచ్చి ఉండే. అట్లా కూడా పబ్లిక్ చాలా ఉన్నారు. బుధవారం అమ్మవార్లకి ఇష్టమైన రోజు అనేసి ఇంకా పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ గట్టమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాం. చూసారా ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. 7 గట్టమ్మ దేవాలయాలు ఉంటాయటండి. మనకి ఒక్కటే తెలుసు, ఇంతవరకు తెలియదు 7 ఉంటాయా అనేసి. మేడారం చుట్టూ 7 గట్టమ్మ దేవాలయాలు ఉంటాయట. తెలిసిన ఒక కానిస్టేబుల్ అతను పరిచయం కలిస్తే లోపలికి తీసుకెళ్ళాడు. అమ్మవారిని లోపల నుండి మంచిగా దర్శనం చేసుకొని దండం పెట్టుకొని బయటకు వచ్చినాము. ఇక్కడ కూడా అమ్మవారికి అటు పక్కన సమ్మక్క గద్దె, ఇటు పక్కన సారక్క గద్దె అని ఉన్నాయి. నేను ఎన్నడూ అబ్జర్వ్ చేయలే. ఇది రెండోసారి నేను మేడారం వెళ్ళడం. చాలా స్పెషల్ అండి ఈసారి పండుగ అప్పుడు మాత్రం. ఎందుకంటే అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ మొత్తం మేము ఎప్పుడు అంత కలిసి వెళ్ళాం. అలాంటిది మేడారం కలిసి వెళ్ళాము. అది సంక్రాంతి వెళ్ళినాక 17 తారీఖు ఏమో వెళ్ళాము, సంక్రాంతి వెళ్ళినాక వెళ్ళాము. ఇది వచ్చేసి మళ్ళీ అత్తమ్మ వాళ్ళ సైడ్ నుంచి. అప్పుడేమో నార్మల్గా వెళ్ళేసి వచ్చా, ఇప్పుడేమో మొక్కులు ఉన్నాయి, మా ఎత్తు బంగారాలు అవన్నీ మొక్కులు ఉన్నాయి. ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. మాకు ఇక్కడనే అర్థమైపోయింది లోపల కూడా ఫుల్ పబ్లిక్ ఉంటారని. భద్రకాళి ఉన్ను వేసమ్మలు కూడా అది మిస్ అయ్యాం కదా, ఎట్లాగో మేడారం వెళ్తున్నాం కదా, లక్నవరం కూడా లేట్ అవుతుంది అందము అనేసి మల్లూరు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. అప్పటిదప్పుడు బస్సులో అనుకొని వెళ్ళామండి. ఇది మేడారంకి వెళ్ళే రూటు. ఇంకొంచెం ముందుకు వెళ్తే మల్లూరు ఉంటుంది. ఒక 40 minutes ఎంతో టైం పట్టింది అనుకుంటా. మల్లూరుకి వచ్చేసినాం. చాలామంది అక్కడ నుండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మేడారంకి వచ్చి మాలాగానే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కూడా వంటలు చేసుకుంటున్నారు. ముందట అమ్మవారు ఉంటుంది, నాన్ వెజ్ నడుస్తుంది అంట. ఇక్కడ కూడా చాలామంది వంటలు చేసుకుంటా ఉన్నారు. మేము కూడా ఇక్కడ దిగి వెళ్తున్నాము. స్టెప్స్ ఉంటాయండి, కొద్ది దూరం నడిచినాక స్టెప్స్ ఉంటాయి. అట్లా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. చాలా ప్రశాంతంగా ఉంది ఈ వాతావరణం కూడా అసలు ఎంత బాగుందో అండి. అంటే నేను ఎవరైనా ఏదైనా ప్రదేశానికి వెళ్ళే ముందు, ఒకప్పుడు అంటే ఏం తెలియదు కానీ ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని అసలు దాని స్టోరీ ఏంది తెలుసుకొని వెళ్ళాలి. మేము వెళ్ళొచ్చినాక చూశాను, నేను అంతవరకు చూడలేదు. వెళ్ళొచ్చినాక ఆహో ఇంత స్పెషల్ ఈ టెంపుల్ అనేసి అనిపించింది. పంతులు గారు చెప్తారు అందరికీ ఒకప్పుడు టచ్ చేయనిచ్చేదంట, ఇప్పుడు చేయనిస్తలేరు. కానీ స్వామివారికి మనం ఇట్లా ఫింగర్ పెడితే లోపలికి వెళ్తుంది, హెయిర్ ఉంటుంది, అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి ఈ గుడిలో. ఇక్కడ నుండి ధ్వజస్తంభం దాకా నార్మల్ స్టెప్స్, ఇక్కడ నుండి ఈ గ్రిల్స్ తోటి ఉన్న స్టెప్స్ ఉన్నాయి. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయండి, కోతులు మాత్రం. మెట్లు కూడా మన మోకాల తిరుపతిలో మోకాల పర్వతం ఉంటాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి మెట్లు కూడా. కొద్ది ఎక్కేటప్పుడు ఒక్కొక్కరం ఒక్కొక్కరి దగ్గర అయిపోయినాము. అట్లా అందరం కలిసి ఒకసారి వెళ్ళలే, పిల్లలు ఒక కాడ, పెద్దవాళ్ళు ఒక కాడ, మేము లేడీస్ ఒక దగ్గర, అట్లా అందరం మనిషికి ఒకసారి ఎక్కుతూ ఉన్నాం. మెల్లమెల్లగా ఎక్కినాం. చాలా మన మొక్కల పర్వతం టైపే ఉన్నాయి స్టెప్స్. మళ్ళీ ఇది లోపల నుండి ఉన్నాయండి గుడికి ఎంట్రన్స్ స్టెప్స్. అట్లా ఆక్కుంటూ ఆక్కుంటూ వస్తున్నారు.
చాలా పబ్లిక్ ఉన్నారు. అంటే ఒక 20-30 మందికి కలిపి ఒక్కసారి కూర్చోబెట్టి అర్చన అవి చేసి స్వామివారికి చరిత్ర ఏందనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పంతులు గారు. ఫొటోస్ వీడియోస్ తీయొద్దన్నారు. నేను తర్వాత వచ్చినాక చూసిన, అరే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుండి చూపించారు కదా, మనల్ని ఎందుకు ఇట్లా అన్నారు అనిపించింది. కానీ ఇప్పుడు బంద్ చేసినట్టున్నారు. అసలు నిజంగా అండి చాలా మహిమగల దేవుడు అనుకోవాలి.
స్వామివారికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఈ ప్రదేశంలోనే ఎప్పుడు రక్తం కారుతూ ఉంటుంది. ఆ కారే రక్తానికి అడ్డంగా చందనం పెడతారు. అదే సంతానానికి వివాహానికి ఇస్తారు. స్వామివారి పాదాలు చాలా లోపలిగా ఉంటాయి. స్వామికి దెబ్బ తగిలినప్పుడు మహర్షి స్వామిని పట్టుకొని లాగిస్తారు. ఆ స్వామి శరీరాన్ని ఆ మహర్షి ఎంతవరకు అయితే తాకాడో అంతవరకు కూడా నరుడు కింది భాగం అంతా, పైనంతా సింహంతా. నరుడు సింహము మానవ లక్షణాలు ఉంటాయి. మెత్తగా మృదువుగా ఉంటారు స్వామి అంతా కూడా. మీకు చూడటానికి భీముడు మాదిరిగా అనిపించినా కణితి గట్టిగా ముట్టుకుంటే దాని లోపలికి పోతారు. పసిపిల్లల దేహంలా ఉంటుంది. పువ్వు చూడండి పెడుతున్న కనబడుతుందా? అంత సున్నితంగా ఉంటారు స్వామి అంతా.
ఇలా వీడియో తీయొచ్చో తీయొద్దో అని భయపడినా తర్వాత చూస్తే చాలా వీడియోస్ ఉన్నాయి కాబట్టి పెట్టేసిన అండి యూట్యూబ్లో. అట్లా చాలా మహిమగల దేవుడు అంట. అంటే ఆ చందనం కారుతుంది చూడండి, అది సంతానం లేని వారికి ఇస్తే సంతానం అవుతుందంట. అట్లా చాలా పవర్ఫుల్ అంట దేవుడు. ఇక్కడ అన్నదానం అవుతుంది, నిత్య అన్నదానం. అటు పక్కన ప్రసాదాలు అది ఉన్నది. అట్లా అవన్నీ తీసుకొని వెళ్తున్నాం. చాలా స్టోరీ చెప్పాడు పంతులు, కాకపోతే నేను ఎక్కువ తీయలే. ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. చాలా టైం పోయిందండి, మల్లూరుకి 3 అవర్స్ పోయింది టైము. మేము ఇంటి దగ్గర నుంచే వాటర్ తెచ్చుకున్నాం, సామాన్ అంతా తెచ్చుకున్నాం. కాకపోతే తాగేసిన ఎండలు విపరీతంగా ఉన్నాయి. అట్లా ఇక్కడ వాటర్ పట్టుకుంటున్నాం, ఎందుకంటే వాటర్ కోసం మనం బోరింగ్ కోసం ప్లేస్ దేవులాడే లోపు టైం అంతా పోతుంది కదా, వాటర్ తీసుకొని వెళ్తే ఫాస్ట్గా వంట చేసుకోవచ్చని. కాకపోతే మస్తు టైం పోయిందండి, మొత్తం ఒక్క పొద్దున్నట్టే అయిపోయింది. పొద్దున టిఫిన్ ఎప్పుడో 8:30కి చేసినామంటే ఏమీ లేదు పాపం పిల్లలకు కూడా. మల్లూరులో పులిహోర ప్యాకెట్లు ప్రసాదం లాగిస్తే అక్కడ కొంచెం కొంచెం తిన్నారు అందరు, మనిషి కొంచెం అట్లా తినేసి మేడారం వచ్చినాం. రూట్ కూడా లోపల నుండి ఇచ్చాడు, మెయిన్ రోడ్ నుండి ఇవ్వలేదు. బస్సుకి వెహికల్స్కి ప్రైవేట్ వాటికి అడవిల నుండి ఇచ్చారన్నమాట. అక్కడ నుండి ఇక్కడ బ్యాక్ వచ్చి ఇక్కడ వెహికల్ పెట్టుకుని ఇక్కడ కూడా సందు లేకుంటున్నారండి. ఎన్ని వెహికల్ ఉన్నాయో చూడండి. మొక్కులు అన్నీ తీసుకొని అందరం స్టార్ట్ అయ్యామన్నమాట. కాకపోతే ఎవ్వరికి ఎనర్జీ లేదు, అంటే ఫుడ్ లేక అందరు డల్ అయిపోయారు. అంటే తిన్నారు కదా టిఫిన్ అనుకోవచ్చు, కాకపోతే అది 8కి తిన్నాం మేము. ఇప్పుడు 3:30 అవుతున్నట్టుందండి మేడారంకి వచ్చేసరికి. నాకు ఇక్కడ తిరుగుతుంటే అమ్మ వాళ్ళతో వచ్చినాయి అవన్నీ మెమరీస్ గుర్తొస్తుండే. అంటే రేర్ మేము అమ్మ వాళ్ళ సైడ్ అట్లా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చుడు, అట్లాంటిది మంచిగా కలిసి వచ్చినాం, మంచిగా చేసుకున్నాం అనేసి ఇవన్నీ గుర్తొస్తున్నాయి. అప్పుడే ఎత్తు బంగారాలు స్టార్ట్ అయ్యాయండి. మేకల మొక్కులు తెచ్చుకునేటోళ్ళు తీసుకుంటా ఉన్నారు, ఎత్తు బంగారాలు ఇచ్చుకునేటోళ్ళు ఎత్తు బంగారాలు ఇస్తున్నారు.
ఇక్కడ ఇవన్నీ జరుగుతున్నాయి. పబ్లిక్ని కూడా ఆపేశారన్నమాట. అంటే లోపల క్రౌడ్ ఎక్కువ ఉంటే ఇబ్బంది అవుతుంది అనేసి కొద్ది మందిని ఆపి పంపించి మళ్ళీ కొద్ది మందిని ఆపుతున్నారు. నేను అరే ఆపేశారు, అంత పబ్లిక్ ఉన్నారా, లోపలికి వెళ్ళనిస్తున్నారో లేదో. మొన్న వచ్చినప్పుడు లోపలికి వెళ్ళి మంచిగా దండం పెట్టుకున్నా, ఈసారి కష్టమే అని అనుకున్నా. కానీ కొద్ది మందిని ఆపి పంపించి మళ్ళీ వాళ్ళు అయిపోయినాక వీళ్ళని పంపిస్తున్నారట. అట్లా మేము ఇక్కడ మందిని చూసి భయపడ్డాం. కానీ లోపల ఫ్రీగానే అంటే ఉన్నారు నార్మల్గా, కాకపోతే ఫ్రీగానే అయింది దర్శనం. అక్క వాళ్ళందరికీ అమ్మవార్లకి ఓడిబియ్యాలు పోస్తాను మొక్కుకున్నారట అక్క వాళ్ళందరూ. అట్లా వాళ్ళందరూ ఓడిబియ్యాలు కలుపుతుండే. నాది ఈసారి ఏం లేదండి, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను కూడా ఒక మొక్కు ఉంది, అది నెరవేరితే తీర్చుకుంటాను. అట్లా ఓడిబియ్యాలు ఇక్కడనే కలుపుకున్నాక అందరం దర్శనానికి స్టార్ట్ అయ్యాము. పబ్లిక్ బాగానే ఉన్నారండి, కాకపోతే లోపలికి వెళ్ళనిస్తున్నారు. అట్లా దర్శనం కూడా మంచిగా అయింది రెండు దిక్కులా. కాకపోతే లోపలికి వెళ్ళినప్పుడు ఎవరం ఎక్కడ ఉన్నామో తెలియదు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళే. అందరం బయటకు వచ్చినాక మళ్ళీ గ్యాదర్ అయినాం.
ఒక 1 అవర్ అట్లా పట్టినట్టుందండి. 1 అవర్కి ఎక్కువనే అయినట్టుంది. మంచిగా మొక్కుకొని కొన్ని ఫోటో ఆడ ఒక 2 మినిట్స్లోనే 1 మినిట్లోనే ఫోటో ప్రింట్ ఇస్తున్నారు. ఆ ఫోటో ఫ్యామిలీ ఫోటో మాకు ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీ ఫోటో దిగుతాం. అట్లా ఫ్యామిలీ ఫొటోస్ దిగి చికెన్ తీసుకురానికి వెళ్ళేవారు చికెన్కి వెళ్ళారు. మేము నడుచుకుంటూ బస్ దగ్గరికి వెళ్తున్నాం. అట్లా తీసుకొని మంచి ప్లేస్ కోసం దేవులాడుతున్నామండి. వాటర్ ఎట్లా ఉన్నాయి కానీ నీట్గా ఉంటే చాలని అనుకున్నాం. అప్పటికే అనిపిస్తుంది అబ్బా టైం అంతా పోయింది, ఫుడ్ అయ్యేసరికి ఎంత టైం అవుతుందో. ఎక్కువ రిస్క్ పెట్టుకోకుండా జస్ట్ చికెన్ అయితే ఫాస్ట్గా అవుతుంది అనేసి చికెన్ తీసుకున్నాం. మటన్ అంటే చాలా ప్రాసెస్ టైం పడుతుంది అనేసి చికెన్ తీసుకొని బగారా వేసుకుందాం, సింపుల్గా వేసేసుకుందాం అని ఫిక్స్ అయినాం. కొంచెం చారు అట్లా ఇక్కడ ఒక ప్లేస్ చూసి ఆగామన్నమాట. ఇక్కడ బోరింగ్ ఉంది కానీ అది పని చేస్తలేదు. అయినా మాకు వాటర్ తోటి అవసరం లేదు, క్యాన్లు తీసుకొచ్చుకున్నాం కదా అనేసి ఇక్కడ ఆగి వెహికల్ సామాన్ అంతా బయటికి తీసుకుంటున్నాం. ఆల్రెడీ వంటలు చేసుకొని రిటర్న్ అయ్యే వాళ్ళు ఉన్నారు అక్కడ, మేమేమో ఇప్పుడే వెళ్తున్నాము. అదొకటి ఫన్నీ అనిపించింది. కాకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక అక్క అన్నం చేసేసింది, ఒక అక్క కర్రీ చేసేసింది, ఒక ఇద్దరం కట్ చేసి ఇచ్చినాం, ఒక అక్క హెల్ప్ చేసింది. మేము ఐదుగురం వెళ్ళామని చెప్పాం కదా, 5 జాయింట్ ఫ్యామిలీ 5 మెంబర్స్ అన్నాం కదా. అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్లో అటు అన్నం ఇటు కూర రెండు పొయ్యిలు పెట్టేసినాం, కట్టెలు పొయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసినాం. అప్పటికే పిల్లలు అందరూ ఎనర్జీ అంతా పోయి ఆకలి ఆకలి అంటున్నారు. 5:30 ఏమో అయింది అన్నం అయ్యేసరికి. అన్నము చికెను, చికెన్ అయితే ఫాస్ట్గా అవుతుందని చికెన్ చేసినాం. చాలా టైం పట్టిందండి. ఇక అన్నం కర్రీ అయ్యేసరికి ఇక్కడ దేవుణ్ణి ఊదిస్తున్నాం. ఎవరైనా కూడా సమ్మక్క సారక్క మేడారం వెళ్తే ఒక చెట్టుకు చాలామంది ఊదిచ్చిళ్ళు. అక్కడ 4 బొట్లు పెట్టి అమ్మవార్లకు ఫస్ట్ పెట్టినాకనే తర్వాత మనం తింటాం. నాన్ వెజే దాన్నే ప్రసాదంగా పెడతాం. ఇక్కడ అదే పెడుతున్నాము. పెట్టి అందరం మొక్కి అటు పెట్టించి పిల్లలకు పెట్టించి వేసి ఇచ్చేటోళ్ళం పిల్లలకి, మగవాళ్ళకి పెట్టించేటోళ్ళం మగవాళ్ళకి అట్లా పెట్టించేసినామండి. అసలు మేము లేడీస్ తినేటప్పుడు అయితే చీకటి అయిపోయింది. ఏం తింటున్నామో ఏం చేస్తున్నామో, మళ్ళీ అన్నం కాలుతుంది, కర్రీ కాలుతుంది, అసలు వేడి వేడిగా ఆగమాగం తినేసినాం. ఇట్లా ట్రిప్ మాత్రం వేసుకోవద్దండి, ఒక ప్లానింగ్ తోటి మంచిగా వేసుకోవాలి. అంటే మేము కూడా అట్నే వచ్చినాం. టోల్ గేట్ దగ్గరనే టైం అంతా పోయింది అనుకోకుండా. మల్లూరు అట్లా అట్లా 3 అవర్స్ అక్కడ పోయింది. అసలు టైం అంతా వేస్ట్ అయిపోయింది. వీళ్ళకి పెట్టించేటప్పుడు పిల్లలకి మగవారికి వీళ్ళకి వేసి ఇచ్చేటప్పుడు కొంచెం వెలుతురుండే పర్లేదు వాళ్ళు తిన్నారు. కానీ మా వరకు వచ్చేసరికి చీకటి అయిపోయింది, తిన్నది కూడా కనవలేదు మేము. అట్లా ఆ వీడియో క్లిప్స్ ఏం లేవండి. కాకపోతే బాగా ఎంజాయ్ చేసినాం. మా వాళ్ళందరికీ యూట్యూబ్లో ఇష్టం ఉండదు, ఎక్కువ కనబడరు. అందుకే నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఎవరి వీడియో క్లిప్స్ ఎక్కువ యాడ్ చేయలేదు. అందుకే వీడియో మీకు చిన్నగా అనిపిస్తుంది. కాకపోతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. బస్సులో పోయేటప్పుడు డ్యాన్సులు అయినా, వచ్చేటప్పుడు డ్యాన్సులు అయినా, కబుర్లు మంచిగా మేము మధ్యలో పీటలు వేసుకొని కూర్చొని మంచిగా చాలా కబుర్లు చెప్పుకున్నామండి. చాలా ఎంజాయ్ చేసినాం. కానీ అవన్నీ పెట్టదలుచుకోలేదు, అందరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మేడారం నుండి రిటర్న్ అయ్యామండి. మేడారం స్టార్ట్ చేస్తే.
ములుగు వచ్చినాం అనుకుంటా అండి. టీ తాగుదాం అనేసి 9 అవుతుంది అప్పటికి. అందరం పడుకున్నాం. టీ తాగుదురని అన్నప్పుడు లేచినాం అన్నమాట. 9 10 అయింది. మా ఆద్య పొట్టి పడుకుంది అప్పటికే, అందుకే బస్సులోంచి దిగలేదు. మేమందరం టీ తాగేసి గూడెప్పాడు క్రాస్ రోడ్ ఏందో అది, అక్కడ అందరు చాలామంది మేడారం పోయేటోళ్ళు అందరూ ఇక్కడ ఆగి టీలు తాగుతున్నారు. అట్లా టీ తాగేసి మళ్ళీ అత్తమ్మ వాళ్ళని కూడా లోపలికి వెళ్ళి డ్రాప్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే చాలా చీకటి అయింది. పిల్లలకి నెక్స్ట్ ఆఫీస్లకి ఎక్కడ వాళ్ళు అక్కడ పనికి వెళ్ళాలి అనేసి వాళ్ళ ఆటో పొద్దున వచ్చిన ఆటోనే వాళ్ళని రప్పించినాం అన్నమాట. అట్నే మా ఊరు అతను కూడా ఒక ఆయన వచ్చిండే, తోడు ఉన్నాడు కదా అనేసి వాళ్ళని ఆటో ఇచ్చి పంపించేసినాం. అట్లా అత్తమ్మ వాళ్ళు అప్పటిదాకా మాతోటి ఉండి వెళ్ళిపోయారు. ఇంటి దగ్గర వర్క్ అవుతుంది, అట్లా వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది. లేకపోతే అంత ఫాస్ట్గా ఎప్పుడు వెళ్ళలేదు. మాతోటి వచ్చి హైదరాబాద్ ఉండి వెళ్ళేది. అట్లాంటిది ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఇక వాళ్ళు ఉన్నంతసేపు కబుర్లు చెప్పుకున్నాం, డ్యాన్స్లు వేసినాం, ఆడినాం, పాడినాం, అన్నీ చేసినామండి. ఇక వాళ్ళు వెళ్ళినాక ఇక్కడ మన జనగాం నెల్లుట్ల బైపాస్ నుంచి హైదరాబాద్కి ఒక 1 అవర్ 40 మినిట్స్ పడుతుంది కదా. ఆ 40 మినిట్స్ అసలు పడుకొనే ఉన్నాం అందరం, ఒక్కరు మాట్లాడుకోలే, ఒక్కరు యాక్టివ్ లేవు. పడుకున్నామంటే 10:30 అయినట్టుంది అత్తమ్మ వాళ్ళు పోయేసరికి. అక్కడ పోయేసరికి 12 అయింది మేము హైదరాబాద్ చేరుకునేసరికి. తెల్లారి పిల్లలు స్కూల్కే వెళ్ళలేదండి. ఇంకంతా అలసిపోయి తిండి లేకుండా మొత్తం జర్నీ అయింది. లాంగ్ జర్నీ అంటే మేము ఎక్కువ కలిసి ఉందంటే బస్సులోనే, అక్కడ తక్కువే కాకపోతే బస్సులోనే ఎక్కువ ఉన్నాం. అట్లా పిల్లలు అందరూ పడుకున్నారు, మా పొట్టి కూడా పడుకుందండి. ఎలాగో అలాగా మేడిపల్లికి వచ్చేసినాం. అందరూ వెహికల్స్ ఇక్కడనే పెట్టారు, బావ వాళ్ళందరూ కలిసి కార్లు ఇక్కడనే పెట్టి బస్ ఎక్కారనమాట. అట్లా వెహికల్స్ తీసుకొని ఎవరి వెహికల్లలో వాళ్ళు వెళ్ళారు. వాళ్ళందరికీ బాయ్ చెప్పి మేము ఇంటికి వెళ్ళి పడుకునేసరికి 12:30 అయింది. ఇక పిల్లలు తెల్లారి స్కూల్కి వెళ్ళలేదండి, రెస్ట్ తీసుకున్నారు, అలసిపోయిండే నిజంగా. మేము కూడా ఇబ్బంది పెట్టలే పిల్లల్ని. ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.